మన పిల్లల చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్, అది వాళ్ల భవిష్యత్తుకు తాళమా లేక సంకెళ్లా? ఈరోజు మనం ఒక చాలా సీరియస్ విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే సోషల్ మీడియా మన యువతపై చూపిస్తున్న ప్రభావం. దీనికి కొన్ని దేశాలు ఎలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నాయో, మన రాష్ట్రంలో కూడా ఎలాంటి మార్పులు రాబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులను వేధిస్తున్న ప్రశ్న ఒక్కటే: ఈ సోషల్ మీడియా నిజంగా మన పిల్లల జీవితాలను నాశనం చేస్తోందా? ఈ ప్రశ్నకి సమాధానం కొన్ని షాకింగ్ నిజాల్లోనే ఉంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయంటే, సోషల్ మీడియా ప్రభావంలో దాదాపు తొంభై ఐదు శాతం నెగటివ్గానే ఉంటోందట. ఆశ్చర్యంగా ఉంది కదూ? ఎందుకంటే మంచి విషయాల కన్నా వివాదాస్పదమైన, షాకింగ్ కంటెంటే మన బ్రెయిన్ను చాలా వేగంగా ఆకర్షిస్తోంది. ముఖ్యంగా ఎదుగుతున్న టీనేజర్ల మీద దీని ఎఫెక్ట్ చాలా చాలా తీవ్రంగా ఉంటోంది. ఈ తీవ్రమైన ప్రభావం వాళ్ల ప్రవర్తనను ఎలా మారుస్తోందో తెలిస్తే మనకు నిజంగా ఆందోళన కలుగుతోంది. పిల్లలు వాళ్ల మీద వాళ్లే కంట్రోల్ కోల్పోతున్నారు. ఇది వినడానికి నమ్మశక్యంగా లేకపోవచ్చు, కానీ ఇదే కఠోర వాస్తవం. రీల్స్లో కనిపించే ఆ రంగుల ప్రపంచానికి, సోషల్ మీడియా లైఫ్ స్టైల్కి బానిసలైపోయి ఎనిమిదవ, తొమ్మిదవ తరగతి చదువుతున్న పిల్లలు కూడా ఇళ్లనుంచి పారిపోవడానికి వెనుకాడట్లేదు. ఇక్కడ మీరు చూస్తున్న మాటలు ఒక ఆటో డ్రైవర్వి. నెల రోజుల క్రితం విజయవాడలో తొమ్మిదో తరగతి చదువుతున్న ఒక అబ్బాయి, అమ్మాయి హైదరాబాద్కి వెళ్దామని బస్సెక్కారు. వాళ్ల ప్రవర్తన చూసి అనుమానమొచ్చిన ఒక ఆటో డ్రైవర్ వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. ఆయన చూపిన చొరవ వల్లే ఆ పిల్లలు సేఫ్గా వాళ్ల తల్లిదండ్రుల దగ్గరికి చేరారు. ఈ ఒక్క సంఘటన చాలు, ప్రమాదం మన ఇంటి గుమ్మం ముందు ఎంతలా ఉందో చెప్పడానికి. ఆ విజయవాడ ఘటనే కాదు, అటు కూచిపూడి దగ్గరొకటి, ఇటు రాజమండ్రిలో మరొకటి. ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో అక్కడక్కడా జరుగుతూనే ఉన్నాయి. ఈ అన్ని కేసుల్లో ఉన్న ఒకే ఒక్క కామన్ ఫ్యాక్టర్ ఏంటో తెలుసా? వీళ్లందరూ పద్దెనిమిదేళ్ల లోపు పిల్లలు. అందులోనూ ఎక్కువ మంది టీనేజర్లే. సరే, సమస్య ఇంత సీరియస్గా ఉంది కదా, మరి దీనికి పరిష్కారమేంటి? ప్రపంచం దీన్ని ఎలా ఎదుర్కొంటోంది? ఈ విషయంలో ఆస్ట్రేలియా ఒక చాలా డేరింగ్ అండ్ డాషింగ్ నిర్ణయం తీసుకుంది. కేవలం రెండు నెలల క్రితమే ఆస్ట్రేలియా ప్రభుత్వం తమ దేశ యువతను కాపాడుకోవడం కోసం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. అదేంటంటే, పదహారు సంవత్సరాల లోపు పిల్లలకు సోషల్ మీడియాను కంప్లీట్గా బ్యాన్ చేసింది. ఈ బ్యాన్ ఏదో ఆషామాషిగా లేదు, చాలా స్ట్రిక్ట్గా ఉంది. చూడండి, పదహారేళ్ల లోపు పిల్లలు కొత్త అకౌంట్లు క్రియేట్ చేయలేరు. ప్రతి యాప్కి ఏజ్ ప్రూఫ్ తప్పనిసరి. తల్లిదండ్రులు తమ ఫోన్లను పిల్లలకు ఇవ్వకూడదు. ఒకవేళ పెద్దవాళ్ల ఫోన్లు వాడుతూ పిల్లలు దొరికితే పోలీసులే కఠిన చర్యలు తీసుకుంటారు. అంటే ఈ సమస్యను వాళ్లు ఎంత సీరియస్గా తీసుకున్నారో మనకర్థమవుతోంది.
సరే, ఈ ఆస్ట్రేలియా స్టోరీ అంతా మనకెందుకు అనిపిస్తోందా? ఎందుకంటే ఆశ్చర్యకరంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభుత్వం దాదాపు ఇలాంటి ఆలోచనే చేస్తోంది. ఈ స్లైడ్ చూడండి, ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో. ఆస్ట్రేలియాలో చట్టం ఆల్రెడీ అమల్లో ఉంది, మన దగ్గర ఇంకా ప్రతిపాదన దశలోనే ఉంది. కానీ వయోపరిమితి, లక్ష్యం ఈ రెండూ ఒకటే, పదహారేళ్లు, పిల్లలను కాపాడటం. ఈ పోలిక యాదృచ్ఛికం కాదు. ఇది కేవలం ఊహాగానం కాదు. నాలుగు రోజుల క్రితం జాతీయ మీడియాతో మాట్లాడుతూ మన IT మంత్రి నారా లోకేష్ గారు ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. ఆస్ట్రేలియా మోడల్ను పరిశీలిస్తున్నామని, అవసరమైతే కొత్త చట్టం కూడా తీసుకువస్తామని ఆయన అధికారికంగా ప్రకటించారు. ఒక దేశం, ఇప్పుడు మన రాష్ట్రం కూడా ఇంత కఠినమైన ప్రభుత్వ కంట్రోల్ వైపు ఎందుకు అడుగులు వేస్తున్నాయి? అసలు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? వైఫల్యం ఎవరిది? ఈ సమస్యను కొంచెం లోతుగా చూస్తే ఇది ఒకరిద్దరి వైఫల్యం కాదు. ముందుగా తల్లిదండ్రుల పాత్ర. వాళ్ల బిజీ లైఫ్లో పిల్లలపై పూర్తిస్థాయి పర్యవేక్షణ ఉండట్లేదు. రెండోది పిల్లలు. ఆ వయసులో స్వీయ నియంత్రణ ఉండదు కాబట్టి చెడు ప్రభావాలకు చాలా ఈజీగా లోనవుతున్నారు. ఈ రెండు ఫెయిల్ అయినప్పుడు ఇక చివరి ఆప్షన్గా ప్రభుత్వ నియంత్రణ తప్పనిసరి అవుతోంది. సో మనం ఇప్పుడు చివరకొచ్చేశాం. ప్రభుత్వం తీసుకురావాలనుకుంటున్న ఈ బ్యాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇది పిల్లల స్వేచ్ఛని లాక్కోవడమా, లేక వాళ్లను కాపాడటమా? ఈ చట్టాన్ని స్వేచ్ఛను అడ్డుకోవడం అనే తప్పుడు కోణంలో చూడకూడదు. దీన్ని భవిష్యత్ తరాలను కాపాడటం అనే సరైన దృష్టితో చూడాలి. ఇది మన పిల్లల భవిష్యత్తును మాత్రమే కాదు, మన సమాజ భవిష్యత్తును కాపాడటానికి వేస్తున్న ఒక కీలకమైన అడుగు. ఇది సంకెళ్ళు కాదు, ఒక రక్షణ కవచం. మరి ప్రభుత్వం ఆలోచిస్తున్న ఈ ప్రతిపాదనపై మీ అభిప్రాయమేంటి? పదహారేళ్ల లోపు పిల్లలపై సోషల్ మీడియా బ్యాన్ విధించడం సరైనదేనా? లేక దీనికి వేరే ఏమైనా పరిష్కారాలున్నాయంటారా? మీ విలువైన ఆలోచనలను తప్పకుండా కమెంట్లలో మాతో పంచుకోండి.